మాతాకి. పేద ప్రజలకు ఇళ్ల నిర్మాణం కోసం, ఇళ్ల వితరణ కోసం ఈరోజు భారతీయ జనతా పార్టీ హన్మకొండ జిల్లా ఆధ్వర్యంలో ఏర్పాటు చేసినటువంటి ఈ ధర్నా కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్నటువంటి బీజేపీ హన్మకొండ జిల్లా అధ్యక్షురాలు రావు పద్మ గారు, మరి తెలంగాణ ఉద్యమ సమయంలో తెలంగాణ స్వరాష్ట్రం కోసం, స్వపరిపాలన కోసం ముగ్గురు ముఖ్యమంత్రులతోనే కొట్లాడి ముగ్గురు ముఖ్యమంత్రులకు మూడు నెలల మూడు చెరువుల నీళ్లు తాగించినటువంటి మన హుజురాబాదు శాసనసభ్యులు, భారతీయ జనతా పార్టీ రాష్ట్ర ఎన్నికల రథసారథి, భారతీయ జనతా పార్టీ జాతీయ కార్యవర్గ సభ్యులైనటువంటి ఈటల రాజేందర్ గారు, మాజీ శాసనసభ్యులు ధర్మారావు గారు, మాజీ శాసనసభ్యులు భిక్షపతి గారు, జిల్లా ఇన్ఛార్జు పెద్దలు మురళీధర్ గౌడ్ గారు, చాలా శ్రీనివాసరెడ్డి గారు, వేదిక మీద ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ పెద్దలకు, నాయకులకు, కార్పొరేటర్లకు, ప్రజాప్రతినిధులకు, జిల్లా పదాధికారులకు, డివిజన్ అధ్యక్షులకు, వివిధ వాడల నుండి పెద్ద ఎత్తున విచ్చేసినటువంటి మా అక్కలకు, చెల్లెళ్లకు, అన్నలకు, తమ్ముళ్లకు అందరికీ పేరు పేరున నమస్కారం. మిత్రులారా, ఈరోజు తెలంగాణ పరిస్థితి, ముఖ్యంగా ఈ ఓరుగల్లు నగర పరిస్థితి చెప్తే ఇజ్జత్ పోతుంది, చెప్పకుంటే ప్రాణం పోతుంది అన్నట్టుగా ఉన్నది. నాలుగు వందల సంవత్సరాల పాటు కాకతీయులు ఓరుగల్లు నగరాన్ని కేంద్రంగా చేసుకొని మొత్తం దక్షిణ భారతదేశాన్ని పరిపాలన చేసిండ్రు. నేటికి కూడా కాకతీయ పాలనను మనం ఆదర్శంగా చూస్తాం. కానీ ఇదే ఓరుగల్లు గడ్డ మీద ఈరోజు వేలాది మందికి కనీసం తలదాచుకోవడానికి నిలువ నీడలేదన్నటువంటి విషయం వాస్తవమా కాదా ఒక్కసారి చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ప్రకృతిలో జీవించేటువంటి ప్రతి పక్షికి ఒక గూడు ఉంటుంది. చివరికి ఒక పక్షి ఆ పుల్లా ఈ పుల్లా ఏరుకొని ఒక గూడును ఏర్పాటు చేసుకొని దాంట్లో నివాసం ఉంటుంది. కానీ దుర్మార్గమైనటువంటి విషయం ఏంటంటే, దురదృష్టకరమైనటువంటి విషయం ఏంటంటే, ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో మన వరంగల్లో వేలాది మంది ఈరోజు ఎండకు ఎండకుండా, వానకు తడవకుండా, చలికి వణకకుండా ఉండడానికి కనీసం నిలువ నీడలేదు.
కూడు గూడు గుడ్డ, విద్య, వైద్యం ఇవి కనీస అవసరాలు. ఈ కనీస అవసరాలను ఈ తొమ్మిదిన్నర సంవత్సరాల కేసీఆర్ పాలన కనీసం నెరవేర్చలేకపోయింది. ప్రజలు గొంతమ్మ కోరికలు కోరలేదు. ప్రజలు మేము ఉండడానికి కనీసం ఒక ఇల్లు కట్టియమని అడిగిండ్లు. ఒక్క ఒక ముప్పై గజాల జాగని అడిగిండ్లు. ముప్పై గజాల జాగలో కనీసం మాకు ఒక్క రూమైనా కట్టియమని అడిగిండ్లు. గొంతమ్మ కోరికలు కోరిల్లా అని చెప్పి ఈ సందర్భంగా అడుగుతా ఉన్నాం. మిత్రులారా, ఆ రోజు తెలంగాణ ఉద్యమ సమయంలో, ఆ రోజు తెలంగాణ అసెంబ్లీలో ముగ్గురు ముఖ్యమంత్రులతోని ఈటల రాజేందర్ గారు ఆ రోజు కొట్లాడిండ్లు. యావత్ తెలంగాణ సమాజం పులకించింది, వారి పోరాటం చూసి నవ్వరపోయింది. కానీ అదే సమయంలో ఆ రోజు ఆంధ్ర పాలకులు, ఆంధ్ర పాలకులకు తొత్తులుగా ఉన్నటువంటి కొంతమంది నాయకులు ఆ రోజు ఈటల రాజేందర్ గారిని అవహేళన చేసిండ్లు, అవమానపరిచిండ్లు. మీకు తెలంగాణ వస్తే మీకు పాలన కూడా చేత కాకుండా పోతుంది అని చెప్పి ఆ రోజు మాట్లాడినటువంటి మాటలు ఈరోజు గుర్తుకొస్తా ఉన్నాయి. కేసీఆర్ గారి పాలన చూసిన తర్వాత ఇట్లాంటి ముఖ్యమంత్రిని ఎన్నుకొని ఈరోజు ఆ మాటలు గుర్తు చేసుకొని ఈరోజు బాధపడాల్సినటువంటి ఒక పరిస్థితి వచ్చింది. తొమ్మిదిన్నర సంవత్సరాల పాలనలో కనీసం ఒక్క ఇల్లు అంటే ఒక్క ఇల్లు కూడా కట్టియలేదు. ఈ దేశంలో ఇల్లు కట్టియలేనటువంటి రాష్ట్రము, ఇల్లు కట్టియలేనటువంటి ప్రభుత్వము ఏదైనా ఉన్నది అంటే అది కేవలం తెలంగాణ ప్రభుత్వం అని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాం. ఈటల రాజేందర్ గారు ఉగ్గుపాలతోనే ఉద్యమాలు నేర్చుకున్నటువంటి ఉద్యమ నేత. ఆ ఉద్యమ నేత ఏ రకంగా ఉద్యమం చేసిండో మనందరం కూడా చూసినాం. ఈటల రాజేందర్ గారు అనేక సందర్భాల్లో డబుల్ బెడ్రూమ్ ఇళ్ళ గురించి ప్రశ్నించిండు. అరే జాగా ఎక్కడుంటే అక్కడ కట్టియండి, లేదా డబ్బులు ఇవ్వండి, వాళ్ళే కట్టుకుంటారని చెప్పి వారు మాట్లాడిండు. ఈటల రాజేందర్ గారు లాంటి ఉద్యమ నేత ఆయన పక్క ఉన్నాడు కాబట్టి, మట్టి మనుషుల యొక్క గోస తెలుసు కాబట్టి, కష్టాలు తెలుసు కాబట్టి, కన్నీళ్లు తెలుసు కాబట్టి కనీసం మొదటి టర్మ్లో ఎక్కువ అరాచకాలు జరగకుండా వాళ్ళు ప్రయత్నం చేసిండు. కానీ రెండో టర్మ్ చూసినాం, ఎన్ని అరాచకాలు, ఎన్ని ఘోరాలు. ఇళ్ల గురించి ప్రజలు రోడ్డెక్కితే కేసులు పెట్టి జైల్లో ఉన్నటువంటి ప్రభుత్వం కేసీఆర్ గారి ప్రభుత్వం కాదా అని అడుగుతా ఉన్నా.
మరి మిత్రులారా మిత్రులారా ఈరోజు మాయల పకీర్ ప్రాణం ఎక్కడున్నదంటే సప్త సముద్రాలు దాటిన తర్వాత ఆ చెట్టు తొర్రలో ఆ చిలుకమ్మలో ఉన్నట్టుగా ఈరోజు కేసీఆర్ ఓటమి ఎక్కడున్నదంటే అది భారతీయ జనతా పార్టీ చేతిలో ఉన్నది. ఆ ఓటమి యొక్క రహస్యాలు తెలిసినటువంటి వ్యక్తి ఈటల రాజేందర్ గారు. ఈటల రాజేందర్ గారు ఈరోజు భారతీయ జనతా పార్టీ ఎన్నికల రథసారథిగా వచ్చిండు. బిడ్డ, మీకు వంద రోజులు మాత్రమే ఉన్నది, మీకు కాలం చెల్లింది. ఈ వంద రోజులైనా కనీసం కట్టించినటువంటి ఇల్లు వితరణ చేయాల్సిందిగా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ ఓరుగల్లు గడ్డ ఒక పోరాటాల పురిటి గడ్డ. ఇది ఒక స్మార్ట్ సిటీ అంటారు, కానీ అదే స్మార్ట్ సిటీలో ఆ స్మార్ట్ సిటీ గర్భంలో ఒక స్లమ్ సిటీ ఉన్నది. యాభై శాతం జనాభా ఈరోజు ఓరుగల్లు నగరంలో ఉన్నటువంటి రెండు వందల మురికివాడల్లో నివసిస్తా ఉన్నది. ఈ మురికివాడల పరిస్థితి ఏందో తెలుసుకోవాలని మేము చాలా మంది నాయకులం ఇల్లు తిరిగినాం. సుమారు ఒక ఇరవై ఐదు వేల కుటుంబాలను నేరుగా కలిసిన ఇదే కాజీపేట దగ్గర, కాజీపేట జంక్షన్ కు కూతవేటు దూరంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ నగర్ కాలనీ అనే ఒక కాలనీ ఉన్నది. వాళ్ళకు ఓటర్ కార్డు ఉంటుంది, కానీ రేషన్ కార్డు ఉండదు. ఇల్లు అయితే అసలే లేదు. మన లీడర్లు వస్తే మనం కట్టేటువంటి ఫ్లెక్సీలను చింపుకొని తీసుకుపోయి నాలుగు గుంజలు వాతుకొని ఆ ఫ్లెక్సీని చుట్టుకొని ఇంత షార్ట్ ఏర్పాటు చేసుకున్నారు పాపం వాళ్ళు. పాత చీరలను నాలుగు గుంజలకు చుట్టుకొని హైటెక్ బాత్రూములను ఏర్పాటు చేసుకొని బతుకులు ఎల్లదీస్తా ఉన్నారు. పాపం మా ఆడబిడ్డలకైతే ఇంత చాటు కూడా లేకుండా పోయింది. ఇక పోతే ఇంకొంచెం ఇటాడు పోతే ఫాతిమా, ఫాతిమా పక్కన ఎన్ఐటి తండా ఉన్నది. ఆ ఎన్ఐటి తండాలో ఒక ఇంటి నుంచి ఇంకో ఇంటికి పోవాలంటే కొంచెం మందంగా ఉన్న వాళ్ళు అయితే అసలు పోనే పోలేరు. అంత సందు కూడా లేదు, అంత జాగా కూడా లేదు. వాళ్ళ ఇంట్లో ఒక మంచం వేసుకోవడానికి, ఒక బియ్యం డబ్బా పెట్టుకోవడానికి, ఒక గ్యాస్ పొయ్యి పెట్టుకోవడానికి ఉన్నంత జాగ తప్ప కనీసము పొద్దానక పనికి పోయొచ్చి సాయంత్రం పూట సల్ల కాలు చప్పుకొని పండుకుందామంటే కూడా జాగలేదు. అల్లుడు వస్తే ఏడుంటాడు, బిడ్డ వస్తే ఏడుంటాడు అని చెప్పి మాట్లాడినటువంటి కేసీఆర్ గారు, మీరు మా ఎన్ఐటి తండాకు రండి. ఈరోజు బిడ్డ వచ్చినా అల్లుడు వచ్చినా వాళ్ళు గడప బయటనే ఉండి వాళ్ళ తల్లిదండ్రులను చూడాలి తప్ప వాళ్ళు ఇండ్లకు పోయేటువంటి పరిస్థితి లేదు అని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నా.
మిత్రులారా, ఇక కొంచెం అటేడు పోతే బాల సముద్రంలో అక్కడ గుడిసెలున్నాయి. వాన కాగితాలు కప్పుకొని ఈరోజు జీవిస్తా ఉన్నారు. మా రావుల కిషన్ గారు రావుల కిషన్ గారు కార్పొరేటర్ గా గెలిచిన తర్వాత కనీసం మాకు మోరీ వచ్చింది. పాపం బుల్డోజర్ పెట్టి ఆ వాన నీళ్లు పోయేటట్టు ఒక కాలువ చేసిండు. అంతకుముందు అది కూడా లేదు. ముప్పై ఏళ్ల కానించాలి మేము వాన కాగితాలు కప్పుకొని బతుకుతున్నాం తప్ప కనీసం ఒక్కసారి వినయ్ భాస్కర్ వచ్చి మా గోస వినలేదని చెప్పడం జరిగింది. పాపం చాలా మంది నడుస్తున్నారు, మనం ఒకరోజే నడుస్తున్నాం, కానీ వాళ్ళు నిత్యం నడుస్తున్నారు. వాళ్ళ ఇల్లు ఉరుస్తున్నాయి, ఉరువనటువంటి ఇల్లు లేదు చాలా స్లమ్స్ లో. ఇది వాస్తవం కాదా అని అడుగుతా ఉన్నాం. మిత్రులారా మిత్రులారా ఈరోజు అనేక ప్రాంతాలు, అవి పెద్దమ్మగడ్డ కానీ, జ్యోతిబస్ కాలనీ కానీ, రామన్నపేట కానీ, పోతన్నగర్ కానీ, రాజీవ్ కాలనీ కానీ, పోచమ్మ కుంట కానీ, ఎక్కడికి పోయినా ఇదే పరిస్థితి. నేను ఒకసారి పోచమ్మ కుంట పోతే ఒక ఒక పెద్దమ్మ పాపం వచ్చి చాలా ఆశతోని చాలా గోసపడుతూ చెయ్యి పట్టుకొని, అయ్యా నేను ఒక మాట అడగాలన్నానన్నది. చెప్పమ్మా అని అన్నా. అయ్యా నేను ఇన్నేళ్ళు ఈ కిరాయి ఇంట్లో బతికినా, కానీ నాకు భయం అవుతా ఉన్నది, నేను రేపు సస్తే నేను రేపు చస్తే నా శవాన్ని ఎక్కడేస్తారయ్యా? కాబట్టి నేను బతకడానికే కాదు, నా శవాన్ని వేయడానికి ఒక ఆరు అడుగుల జాగా ఇచ్చి కనీసం ఒక ఇల్లు కట్టియమని చెప్పి ఏడ్చినటువంటి ఆ ఘటన ఇప్పటికి కూడా నేను మర్చిపోలేను. మొన్నటికి మొన్న తొమ్మిదో డివిజన్లో భారతీయ జనతా పార్టీ మహిళా మోర్చా అధ్యక్షురాలు కాజల్ కాజల్ అనేటువంటి నాయకురాలు పాప మాకు చనిపోతే చనిపోయిందని చెప్పి మా డివిజన్ అధ్యక్షుడు నవీన్ చెప్తే నేను పోయినా. పోతే నడి బజార్లో ఆ శవాన్ని వేసిండు. నేను అడిగినా ఎందుకు వేసిండు ఈ శవాన్ని ఇక్కడ అంటే, ఆమెకు సొంత ఇల్లు లేదు, కిరాయి ఇంట్లో ఉన్నది కాబట్టి ఆ కిరాయి ఇంట్లో ఎవరైతే ఆ యజమాని ఉన్నాడో ఆయన అలో చేయలేదు కాబట్టి నడి బజార్లో శవాలు వేసిన అని చెప్పినటువంటి ఘటన నేను మర్చిపోలేను. ఇంటికి పోయి ఏడ్చినాం, చాలా బాధపడ్డాం. అలాంటి ఇల్లు ఈ నగరం నిండా ఉన్నాయి, అలాంటి ఘటనలు ఈ నగరం నిండా ఉన్నాయి. ఇంత జరుగుతున్నా కూడా కనీసం ఒక ఎమ్మెల్యే కానీ, ఒక ఎంపీ కానీ, ఒక ఎమ్మెల్సీ కానీ వీళ్ళ గోడు విన్నటువంటి వాడు లేడు ఇప్పటి వరకు. నాలుగు సార్లు శాసనసభ్యులుగా వినయ్ భాస్కర్ గారు గెలిచారు, రెండు సార్లు ముఖ్యమంత్రిగా కేసీఆర్ గారు గెలిచిండు. మీరు ఎన్నిసార్లు గెలిస్తేంది, కనీసం ఈ పెద్దమ్మ గోడు విన్నటువంటి వాడు లేడు, ఇంతమంది తల్లుల గోడు విన్నటువంటి వాడు లేడు. మీ పదవులు ఉంటే ఎంత, ఉండకపోతే ఎంత? ఇంత దుర్మార్గమా? ఆ రోజు ఏమన్నారు మీరు? కళ్ళు కూడా కావాలన్నారు. నేను చెప్తా ఉన్నా, మా సోమిట్లో ఉన్నటువంటి కళ్ళు పౌరుషాన్ని తాగిపిస్తాం, మా జులైవాడలో గుడాలు వేపిస్తాం, మా సింగారం నుంచి వెళ్ళి నాటుకోళ్ళు తెప్పిస్తాం, మా కమలాపూర్ నుంచి వెళ్ళి యాటను తెప్పిస్తాం, డబుల్ బెడ్రూమ్ ఇస్తావా కేసీఆర్ గారు అని చెప్పి ఈ సందర్భంగా ప్రశ్నిస్తా ఉన్నాం.
ఈరోజు కనీసం కనీసము ఉన్న ఇళ్ళనన్నా వితరణ అయ్యాయి. బాలసముద్రం కాడ ఇన్ని ఇళ్ళు కట్టించినావు కదా, అవి శిథిలావస్థకు చేరుతున్నాయి కదా, కనీసం వాటినన్నా వితరణ చేయాల్సిందిగా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. తప్పకుండా రాబోయేటువంటి రోజుల్లో ఈ గోసపడేటువంటి వాళ్ళందరినీ కూడా భారతీయ జనతా పార్టీ ఏకం చేస్తుంది. నువ్వు గద్ద దిగదాకా పోరాటం చేస్తా అని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తూ ఒకటే నిమిషము ఈటల రాజేందర్ గారిని నేను కోరుతా ఉన్నా, అదేవిధంగా మన అధ్యక్షులు కిషన్ రెడ్డి గారిని కోరుతా ఉన్నా. వారిద్దరు కూడా ఎన్నికలకు నేతృత్వం వహించేటువంటి వాళ్ళు కాబట్టి నేను కోరుతున్నా, అన్నా మా నగరం నిండా ఇంతమంది పేదలు ఉన్నారు, వేలాది మంది పేదలు ఉన్నారు, గుడిసెల్లో ఉంటున్నారు, కిరాయి ఇల్లు అంటూ ఉంటున్నారు, కిరాయిలు కట్టలేక జీవితాలు వెల్లదీస్తున్నారు. కాబట్టి మీరు ఇద్దరు కలిసి వాళ్ళకు ఒక హామీ ఇవ్వండి, వాళ్ళకు ఒక హామీ ఇవ్వండి, మీ ఇంటి కోసం మేము తీరుస్తామని చెప్పండి. మీకు జన్మ జన్మల ఈ ఓరుగల్లు నగరం, ఈ ఓరుగల్లు పేద ప్రజలు రుణపడి ఉంటారని చెప్పి గుర్తు చేస్తూ, మరి ఇంత పెద్ద ఎత్తున ఇక్కడికి వచ్చినటువంటి అక్క చెల్లెళ్లకు వానలో తడుస్తూ కూడా పోరాటం చేయడానికి సిద్ధపడ్డటువంటి మా అన్న తమ్ముళ్ళందరూ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, భారత్ మాతాకి.